Krishna multi speciality hospital pulmonologist Singaraju Sai Krishna మాట్లాడుతూ, ఆస్మా అనేది శ్వాసనాళాలకు సంబంధించిన వ్యాధి. ప్రపంచవ్యాప్తంగా ఆస్మా వలన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. 3.5 కోట్ల మంది ఆస్మా బారిన పడుతున్నారు. ఆస్మా వలన 4.5 లక్షల మంది చనిపోతున్నారు. ఇండియాలో 3.5 కోట్లు ఆస్మా పేషెంట్లు ఉంటే అందులో సుమారు సంవత్సరానికి 2.5 లక్షల మంది చనిపోతున్నారు. ఆస్మా అనేది నివారించదగినటువంటి వ్యాధి. ఆస్మా పట్ల అవగాహన లోపం వలన ఆస్మా వ్యాధిగ్రస్తుల సంఖ్య ఎక్కువగా ఉంది మరియు చనిపోతున్న వారి సంఖ్య ఇండియాలో ఎక్కువగా ఉంది. ఆస్మా అనేది జీవన ప్రమాణాల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. పిల్లలైతే వారి చదువులపై ఎఫెక్ట్ పడుతుంది. పేషెంట్స్ కి అయితే సోషల్ ఎకనామిక్ మీద కూడా బర్డన్ అవుతుంది. ఈ సమయంలో make awareness of the people public అని మీడియా పరంగా, డాక్టర్స్ పరంగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకోవడం వలన ఆస్మాని పూర్తిగా నివారించవచ్చునని డాక్టర్ సాయి కృష్ణ తెలిపారు.
నా పేరు doctor Singaraju Sai Krishna, pulmonologist, Sai Krishna multi speciality hospital, Sattenapalli. So ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రపంచ ఆస్మా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మే నెలలో ఆస్మా దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా ఈ ఆస్మా వల్ల ఎంతమంది మన ఇండియాలో, ప్రపంచవ్యాప్తంగా కానీ ఇండియాలో కానీ ఈ ఆస్మా వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి మనం స్టాటిస్టిక్స్. ముఖ్యంగా ఈ ఆస్తమా అనేది ఏంటంటే శ్వాసనాళాలకు సంబంధించినటువంటి వ్యాధి. ఇప్పుడు మనం కనుక చూస్తే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 25 కోట్ల మంది ఈ ఆస్తమా బారిన ప్రతి సంవత్సరం పడుతున్నారు. అందులో కనుక చూస్తే ఈ ఆస్తమా వలన చనిపోయే వాళ్ళు సుమారుగా 4.5 లక్షల మంది చనిపోతున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఆశ్చర్యం ఏంటంటే ఇండియాలో సంవత్సరానికి ఎఫెక్ట్ అయ్యే వాళ్ళ సంఖ్య వచ్చేసి 3.5 కోట్లు ఉంటే అందులో చనిపోయే వాళ్ళు దాదాపుగా సుమారుగా 2.5 లక్షలు ఉన్నారు. అంటే రేషియో గమనించండి. ఓవరాల్గా ఆస్తమా కేసెస్లో ఇండియా వచ్చేసి ప్రతి సంవత్సరం 12.6 షేర్ మనం ఇస్తే అందులో చనిపోయే శాతం 42.6% మనం ఇండియాలో చనిపోవడం జరుగుతుంది. అంటే రేషియో కనుక చూస్తే కేసెస్ విధంగా చూస్తే ఇండియాలో ప్రపంచంతో పోల్చుకుంటే తక్కువ ఉన్నాం. డెత్ రేట్ చూస్తే కనుక ఎక్కువ మనం దానికి షేర్ తీసుకుంటున్నాం 42.6% వరకు. అంటే దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన భారతదేశంలో ఈ ఆస్తమా కేసుల పట్ల అవగాహన లోపం ఒకటి, మనం వాడే ట్రీట్మెంట్ కూడా చాలా ముఖ్యం అనమాట. ఇప్పుడు కనుక ఈ సంవత్సరం కనుక చూస్తే ప్రతి సంవత్సరం గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ ఆస్మా అని చెప్పేసి గైడ్ లైన్స్ మనకు ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా ఫాలో అయ్యే గైడ్ లైన్స్, జీనా గైడ్ లైన్స్ అంటారు. ఆ జీనా గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు ఈ సంవత్సరం ఇచ్చినటువంటి ఆస్మా డేకి థీమ్ ఏంటంటే make inhaled corticosteroids accessible to for all. అంటే మనం ఏదైతే పీల్చే గొట్టాలంటామో అవి అందరికీ కూడా యాక్సెసిబుల్ చేయండి అనేది వాళ్ళు ఈ 2025లో తీసుకున్నటువంటి థీమ్ అనమాట.
Make inhaled corticosteroids accessible for all. చాలామంది ఏంటంటే ఈ పీల్చే గొట్టాల్లోనే చాలా అవగాహన లేక వాళ్ళు ఉన్నప్పుడే వాడుకోవటం, లేకపోతే తక్కువ కాస్ట్ అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వాడుకోకుండా హాస్పిటలైజ్ అయ్యే టైంకి చాలా సివియర్గా రావటం. ఎందుకంటే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆస్తమా అనేది కంప్లీట్గా ప్రివెంటబుల్ డిసీజ్. అంటే మనం దీన్ని కంప్లీట్గా నివారించవచ్చు. నివారించే జబ్బు వల్ల చనిపోవటం అంటే అది ఎక్కడో లోపం ఉన్నట్టు అని అర్థం. కొన్ని జబ్బులు ఉంటాయి, మనం నివారించినా కానీ మన ప్రాణాన్ని కాపాడలేని.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసిన మీడియా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు doctor Vidya Singaraju, MD general medicine. So ఇవాళ సమావేశం అవటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒకటి వరల్డ్ ఆస్తమా డే ఒకటి, ఇంకోటి సన్ స్ట్రోక్. ఇప్పుడు మనకి ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడటానికని సమావేశం పెట్టాము. సో నేను క్లుప్తంగా చెప్తాను. తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయకూడని పనులు, చేయాల్సిన పనులు. సో ఫస్ట్ ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎండలకి సమయం పాటించాలి. బయటికి ఎప్పుడు వెళ్ళాలి, టైమింగ్స్ 11 to 3 అసలు వెళ్లకుండా ఉంటే సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయగలిగితే మంచిది. ఇంకా చిన్నపిల్లలు, వృద్ధులు అయితే 10 to 4 maintain చేసుకోవాలి. నీడ పట్టునే ఉండి వెంటిలేషన్ ఒకటి. వెంటిలేషన్ అంటే చక్కగా గాలి వచ్చేటట్టు చూసుకోవాలి, నీడ పట్టున ఉండాలి. సో దానికి మనం ఏం చేయగలగాలంటే చల్లగా ఉండేటట్టు తయారు చేసుకోవాలి ఉండే ప్రదేశం. ఫ్యాన్ గాలి వచ్చేటట్టు, క్రాస్ వెంటిలేషన్ అంటాం. గాలి లోపలికి రావాలి, అదేవిధంగా ఆపోజిట్ నుంచి బయటికి వెళ్ళాలి, అదొకటి చూసుకోవాలి. అంటే ఎప్పుడైనా అవసరమై బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు చేయాల్సినవి ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వెళ్ళే ముందు కనీసం ఒక గ్లాస్ నీళ్ళైనా తాగాలి, తాగి బయటికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు రోడ్డు మీద నడిచేటప్పుడు కానీ ఏం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే తలపైన ఒక టోపీ అయినా ధరించాలి, గొడుగు పట్టుకొని వెళ్ళటం ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేయాలి. ఎక్కువ వడగాలులకి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. తీవ్రమైన ఎండగా ఉన్నప్పుడు ఆ ఎండలో బాగా శ్రామికంగా అంటే ఎక్కువ కష్టపడే పనులు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ బట్ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కొక్కసారి వడదెబ్బ తగలచ్చు. తగిలి ఎవరైనా అది వడదెబ్బ కాదా అని మనకు అనుమానం రావచ్చు. లక్షణాలు ఏముండొచ్చు, కొంతవరకు ఏముంటాయంటే వాళ్ళకి తల తిరగటం, బాగా ఒళ్ళంతా వేడిగా ఉండటం, చెమట అస్సలు పట్టకపోవటం, బాగా డ్రై అంటాం, డ్రైగా అయిపోవటం స్కిన్, ఉన్న దాని మీద సంతులం అంటాం, బ్యాలెన్స్ అంటాం. అంటే మనకి ఒరిజినల్గా ఎలా ఉంటుందో ఆ బ్యాలెన్స్ కోల్పోయినట్టు పేషెంట్కి అర్థమవుతుంది. సో అవి ఒకటి జాగ్రత్తలు గమనించుకోవాలి. తల దిమ్ముగా ఉండటం, హెడ్ఏక్ రావటం, ఫీవర్ వచ్చినట్టు ఉండటం, ఇంకా కొంచెం సివియర్ అయితే వామిటింగ్స్ అవ్వటం, ఇవి అవుతాయి. సో ఇమీడియట్గా అలా జరిగినప్పుడు ఏం చేయాలి ఆ పేషెంట్ని? మన పక్కనే అవ్వచ్చు, మనమే అవ్వచ్చు, ముందు నీళ్ళలోకి వెళ్ళాలి.
నీళ్ళలోకి వెళ్ళాలి. ఆ పక్కనే ఉన్న వ్యక్తి ముందు ఒక తడిగుడ్డతో కుదిరితే వాళ్ళకి నీళ్లు తాగిపిచ్చి తుడవాలి, ఆ ఉష్ణోగ్రతని కంట్రోల్ చేయడానికి. కొంతమంది సెట్ అవుతారు ఇమీడియట్గా, సెట్ అవుతే ఓకే, సెట్ అవ్వని వాళ్ళని ఇమీడియట్గా దగ్గరే ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కనీసం రోజులో ఒక 3 to 4 litres water రూపంలో కానీ మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, చల్లటివి తాగుతూ ఉండాలి. నెక్స్ట్ అవాయిడ్ చేయాల్సిన పనులు, కూల్ డ్రింక్స్ రోడ్డు మీద అమ్మే ఇవి ఉంటాయండి, కలర్ సోడాలు అంటారు, అలాంటివి అవాయిడ్ చేయాలి. వాటి వల్ల వచ్చే నష్టాలు ఏంటంటే మెయిన్ డయేరియాలు ఇలాంటివి వస్తాయి. శుభ్రత మెయింటైన్ చేయరు కాబట్టి, రోడ్డు పక్కనవి కాబట్టి అవి మంచివి కదా, అవి అవాయిడ్ చేయాలి. సో న్యాచురల్గా ఉండేవే తాగండి. Main water.